అందరికీ నమస్కారం. అనుపమ భూరి సంపదలనార్జన చేసి, అనుపమ భూరి సంపదలనార్జన చేసి కుటుంబ భారము తనయుల కప్పగించి మమతన్ విడనాడి ప్రశాంత బుద్ధి భావన రఘునామనామమును భక్తి జపించుచు శాకభక్షుడై వనముననున్నవాడే సుఖమంతుడు వాస్తవమించి చూడగన్. అనుపమ భూరి సంపదలనార్జన చేసి, ఓ గొప్ప గొప్ప సంపదలు సంపాదించు. అది లోకధర్మం. మనం బ్రతకడానికి, మన గౌరవ ప్రతిష్టలను పెంచుకోవటానికి సంపద కూడా ఒక ఆభరణం, ఒక గుర్తింపు. అందుకని అనుపమానమైనటువంటి లేదా గొప్పది అనబడేటువంటి ఆ సంపదలన్నింటినీ కూడా ఆర్జన చెయ్యి, సంపాదించు. సంపాదించాక కొంతకాలం అనుభవించాక కుటుంబ భారము తనయుల కప్పగించి, ఇన్నాళ్ళు తాపత్రయపడ్డావు, ఇంకెన్నాళ్ళు పడతావు? మిగిలిన జీవితం దేనికో దానికి ఉపయోగించాలిగా. ఇప్పటిదాకా డబ్బు సంపాదించడం కోసం, ఇల్లు కట్టడం కోసం, పొలాలను కొనడం కోసం, వీటన్నిటికీ తాపత్రయపడినటువంటి మన జీవితం తాపత్రయపడవలసినటువంటి వేరేవి కూడా ఉన్నాయి. అందుకని కుటుంబ భారమున్ తనయుల కప్పగించి, మన పిల్లలు సంసారంలో ఇప్పటిదాకా మునిగి తేలేం కదా, అందుకని మన పిల్లలు పెద్దయి వాళ్ళు ఒక యోగ్యతను సంపాదించుకునే దశలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అప్పగించు. మళ్ళీ ఆ తాపత్రయం ఏదో వాళ్ళు పడతారు. మమతన్ విడనాడి, అప్పటిదాకా పేగుబంధం అని, రక్త సంబంధం అని వాళ్ళందరినీ కూడా వదులుకోలేని పరిస్థితుల్లో ఎన్నో కార్యక్రమాల్లో నిమగ్నమయ్యో, నువ్వు ఏదైతే చెయ్యాలో మిగిలిన జీవితంలో అది చెయ్యకుండా ఓన్లీ మన కోసమే కష్టపడినటువంటి, లేదా మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆనందింపచేయటం కోసం చేసినటువంటి ప్రయత్నంలో మన కుటుంబ భారాన్ని మోసినటువంటి మనం ఆ మమతానుబంధాల్ని కొంచెం పక్కకి పెట్టి ప్రశాంత బుద్ధి భావన, ఇంకెటువంటి ఆలోచనలు ఉండకూడదు, తాపత్రయాలు ఉండకూడదు, రణగుణ ధ్వనులు ఉండకూడదు, చికాకులు చింతలు ఉండకూడదు. ప్రశాంత బుద్ధి భావన, ప్రశాంత బుద్ధి భావన, ఆ భావనతో కూడి రఘురామనామమును, ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క రామనామాన్ని నేను ఇక్కడ చెబుతున్నది, నేను నమ్మిన దేవుడు రామచంద్రమూర్తి. చాలామంది వ్యక్తుల మనస్తత్వాలు, వ్యక్తులు పలు రకాల్లాగే వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ వాళ్ళ కొలిచే భావనలు వేరువేరుగా ఉంటాయి. ఏ దేవుడైనా పరమార్థం ఒక్కటే, భగవంతుడు ఒక్కడే అనేటువంటి సత్యాన్ని తెలుసుకోవటం. ప్రశాంత బుద్ధి భావన అది ఉండాలి. ఏ భావనని, ఏ మార్గాన్ని అనుసరించే వారికైనా అది లేని ఏ మార్గమైనా ఏ మతమైనా కూడా జనామోదం కాదు, అభిమతం కాదు, అభినందించదగ్గది కాదు. రఘురామనామమును భక్తి జపించుచు మనం సంకీర్తన చేస్తూ ఉంటాం. ఆ సంకీర్తన 24 గంటలు, 48 గంటలు, లేదా 48 రోజులు, లేదా 7 రోజులు, సప్తాహం, అలాగే పక్షం రోజులు అంటూ రకరకాల చేస్తూ ఉంటాం. కానీ అక్కడ భక్తి లేకపోతే మన వండుకున్నటువంటి కూరలో ఆ ఉప్పు ఉండాల్సిన ఆ కాస్త లేకపోతే ఎలా ఉంటుందో, ఆ కూర తినటానికి నిరర్థకంగా అనిపిస్తుందో, చప్పగా అనిపిస్తుందో, అట్లాగే భక్తి జపించుచు, భక్తితో జపించాలి. నువ్వే భగవంతుణ్ణి నామస్మరణ చేసినా, ఎవరిని కొలిచినా శాకభక్షుడై. మరి అలాగా మనం భక్తితో జపించాలి అంటే కొన్ని కొన్ని కోరికల్ని, జిహ్వచాపల్యాన్ని అణుచుకోవాలి. అప్పటిదాకా మన తోటి, మనతో పాటు ఉన్నటువంటి జీవజాలాన్ని, పక్షుల్ని లేదా కొన్ని కొన్ని జంతువుల్ని తినేసేసి విపరీతమైనటువంటి కొవ్వును పెంచుకున్నటువంటి మనం అది కరిగించుకోవాలి. కొవ్వు ఇన్ the sense ఇక్కడ మనలో ఉన్నటువంటి ఆ అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా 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 తగ్గించుకోవాలి అంటే శాకభక్షుడై తిను. పూర్వం ఋషులు మునులు ఆకులు అలములు తినేవారు అనేవారు. ఇప్పుడు కూడా మనం కాయగూరలు ఆకుకూరలు మనం ఋషులంత కాకపోయినా అవి తిని మన యొక్క శేష జీవితాన్ని ఏదైతే ప్రశాంత బుద్ధి భావనతో రఘురామనామమును భక్తి జపించుచు శాకభక్షుడై వనముననున్నవాడే. అంటే అడవుల్లోకి పొమ్మనమని కాదు, అప్పుడు రాసినటువంటి కవి భావన అది. కానీ ఇప్పుడు మనం ఇప్పటిదాకా జనారణ్యంలో ఉన్నాం, ప్రశాంతత కరువైనటువంటి వాతావరణంలో ఉన్నాం, చుట్టూ కలుషితమైనటువంటి ఆ వాతావరణంలో జీవచ్ఛంలో బతుకుతున్నాం. కానీ మిగిలిన జీవితాన్ని జీవించే విధంగా ఒక ప్రశాంతంగా ఉండాలి అని అంటే ఎటువంటి భౌతికమైనటువంటి సామాజికమైనటువంటి ఆలోచనలు లేకుండా పారమార్థికమైనటువంటి ఆలోచనలే మనలో ఉండాలి అని మనం కనుక అనుకుంటే ఆ ఆలోచనలకి వనాలు శ్రేష్టం. అంటే ప్రశాంతంగా ఉండేటువంటి ప్రదేశాలు శ్రేష్టం. వనముననున్నవాడే సుఖమంతుడు వాస్తవమించి చూడగను. సుఖవంతుడని చెప్పచ్చు. అతను నిజమైనటువంటి సుఖాన్ని అనుభవించాడురా. ఇప్పటిదాకా లోకంలో ఉన్నటువంటి లోక రీతిని బట్టి వ్యవహరించాడు, కొంతకాలం అయిపోయింది. మిగిలిన కాలం మరి ఏం చేయాలి? మనిషి పుట్టుక పుట్టుకున్న తర్వాత చేయాల్సినటువంటి కొన్ని కొన్ని పనులు ఉన్నాయి కదా, సత్కర్మలు ఉన్నాయి కదా. ఆ సత్కర్మలను చెయ్యాలి అని అన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉండాలిగా. మనలో ఉన్నటువంటి ఇప్పటికీ కూడా మనం కొనిచ్చినటువంటి లేదా మనం రాసేసి ఇచ్చినటువంటి ఆ భవనాలకి పెచ్చులు ఊడిపోయి రంగులు ఎప్పుడు వేయించాలా, లేకపోతే అదేదో లీకేజ్ వచ్చింది దాన్ని ఎలా బాగు చేయించాలా అని మన శేష జీవితంలో 75% అయిపోయిన తర్వాత ఉండేటువంటి ఆ 25%లో ఎంతకాలం బతుకుతామో తెలియనటువంటి స్థితిలో కూడా మనం ఇంకా అదే తాపత్రయంలో పడుతున్నాం. ఆ తాపత్రయాన్ని విడనాడాలి అంటే చాలా కష్టతరమైనటువంటి విషయం. నేను చెప్తున్నంత ఈజీ కాదు. చెబుతున్న వ్యక్తిగా నేను కూడా ఆచరించటం అంత సులువైన పని కాదు. కానీ ఇక్కడ అన్ని వనరులు భగవంతుడు కూర్చినటువంటి వ్యక్తులు కూడా ఇంకా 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 తాపత్రయంలోనే, ఆ ఊబిలోనే చిక్కుకుంటున్నారు. అటువంటి వాళ్ళు కనీసం ఆ రిమైనింగ్ లైఫ్ ఏదైతే ఉందో ఆ శేష జీవితాన్ని అర్థవంతంగా పారమార్థికత వైపు, పరమాత్మని వైపు, భగవంతుడి వైపు వాళ్ళు కనుక నడవగలిగితే అప్పుడు ఉండేటువంటి సుఖం ఉంది చూశారు. అవి పట్టుపాన్పుల మీద పరుక్కున్నా రాదు, ఏసీ గదుల్లో ఉన్నా రాదు. మరి ఇంకే రకమైనటువంటి పరిస్థితులు మనం విలాసాలు అని అనుకున్నవన్నీ కల్పించుకున్నా రాదు. ఆ ప్రశాంతత కలగాలి అని అంటే, సుఖంగా జీవించేటువంటి సుఖవంతుడు రా వీడు అని అనిపించుకోవాలి అని అంటే వాస్తవంలోకి వెళ్ళాలి. ఆ వాస్తవ స్థితి ఏంటంటే భగవదారాధన, ప్రార్థన, యోగ సాధన. ఇవే మనిషిని మహనీయునిగా నిలబెడతాయి. ఒక చిన్న పద్యం అండి, అయినా మళ్ళీ ఒక్కసారి చెప్పాలని ఉంది. అనుపమ భూరి సంపదల నార్జన చేసి కుటుంబ భారముంతనయుల కప్పగించి మమతన్ విడనాడి ప్రశాంత బుద్ధి భావన రఘురామనామమును భక్తి జపించుచు శాకభక్షుడై వనముననున్నవాడే సుఖమంతుడు వాస్తవమించి చూడగన్. అర్థం చెప్పక్కర్లేదు, అంత తేట తెల్లంగా అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా ఆ కవి రాశారు. అయినా మనం జడ పదార్థం, పాషాణ హృదయం ప్రస్తుత పరిస్థితుల్లో మరీను. అందుకని ప్రతీదీ కూడా గుచ్చి గుచ్చి చెప్పాలి. నిద్రాణమైనటువంటి మన సామాజిక ధర్మాన్ని తట్టి లేపాలి అని అంటే సూదులతో గుచ్చాలి. అప్పుడే ఆ కుంభకర్ణ నిద్ర నుంచి ఒక్కసారి లేచి జూలు విదిల్చి మన హైందవ ధర్మం, మన భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం కాపాడబడాలి అని అంటే మన నుంచి కూడా, మన ప్రవర్తన నుంచి కూడా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మార్పు చెందితేనే యావత్ భారతదేశం సుఖ సంతోషాలతో ప్రపంచానికి ప్రతీకగా, దిక్సూచిగా, స్ఫూర్తిమంతంగా నిలుస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని భావిస్తూ, ఒక చిన్నదాన్ని తీసుకుని ఇంతసేపు మీకు వివరించడంలో విసుగు చెందచ్చేమో కొందరు, కానీ నాకు వచ్చినటువంటి ఆలోచన, నాలో అనిపించినటువంటి ఆ భావనని చెప్పటం వల్ల ప్రయోజనం ఉంటుంది ఒక్కరో ఇద్దరికైనా.
వీలుంటే 10 మందికి ఇటువంటి మంచి విషయాల్ని పంచండి, షేర్ చెయ్యండి. ఏదైనా ఇంకా ఇలాంటివి ఏమైనా చెప్పండి సార్ అని ఒక కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆనందిస్తాం. అక్కడక్కడ తప్పులు ఉంటూ ఉంటాయి, ఎందుకంటే నేనేమి పండితుణ్ణి కాదు, కానీ పండితుల్ని గౌరవించే ఆ సంస్కారం ఉన్న వ్యక్తిని. కాబట్టి అటువంటివి ఏవైనా సూచనలు సలహాలు ఉన్నా కూడా తప్పనిసరిగా అందుకుంటాను. వీలున్నంత మేరకి వాటిని సాధనలో ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తుంటాను. విన్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.